అనకాపల్లి జిల్లాలో మైనర్ బాలిక హత్య కేసులో నిందితుడి కోసం గాలిస్తున్నారు పోలీసులు. నిందితుడు సురేష్ ఆచూకీ చెబితే యాభై వేలు నగదు బహుమతి ప్రకటించారు. ఆచూకీ చెప్పిన వివరాలు గోప్యంగా ఉంచుతామని అన్నారు. హత్య జరగడానికి ముందు నిందితుడు ధరించిన డ్రెస్ గుర్తులను తెలిసేలా పోలీసులు ఫోటోస్ను రిలీజ్ చేశారు. అనకాపల్లి జిల్లాలో మైనర్ బాలిక హత్య కేసులో నిందితుడి కోసం గాలిస్తున్నారు పోలీసులు. నిందితుడు సురేష్ ఆచూకీ చెబితే యాభై వేలు నగదు బహుమతిని ప్రకటించారు. ఆచూకీ చెప్పిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని అన్నారు. హత్య జరగడానికి ముందు నిందితుడు ధరించిన డ్రెస్ గుర్తులను తెలిసేలా పోలీసులు ఫోటోలను రిలీజ్ చేశారు. ఇప్పటికైతే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఆచూకీ ఇచ్చినట్టయితే యాభై వేలు నగదును కూడా అక్కడ బహుమానం ఇస్తామంటూ పోలీసులు చెప్పినట్టు తెలుస్తోంది. ప్రజెంట్ అప్డేట్స్ ఏంటి? ఇక ఆ అమ్మాయి తరపు కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? అక్కడ ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉంది?
మైనర్ బాలిక హత్యకి సంబంధించి సురేష్ పరారీలో ఉన్నాడు. ఇది వాళ్ళకి అప్పుడే మూడో రోజు, అంటే దాదాపుగా నలభై ఎనిమిది గంటలు గడిచి మూడో రోజు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ సురేష్ ఆచూకీ మాత్రం ఇప్పటి వరకు పోలీసులకి చిక్కలేదు. దీంతో పోలీసులు అతని ఆచూకీ తెలిపిన వాళ్ళకి యాభై వేలు నగదు బహుమతి ఇవ్వడంతో పాటుగా ఆ వివరాలు అందించినటువంటి వాళ్ళకి, ఆచూకీ అందించినటువంటి వాళ్ళ వివరాలన్నింటినీ గోప్యంగా ఉంచుతామని ఒక ప్రకటన ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఒకప్పుడు ఎవరైనా సరే దొంగతనాలు చేసినా, హత్యలు చేసినటువంటి వాళ్ళు పరారీలో ఉంటే ఒకప్పుడు టెక్నాలజీ లేనటువంటి టైంలో ఈ విధమైనటువంటి ప్రకటనలు ఇచ్చేవారు. కానీ ఈ కేసుకు సంబంధించి ఎస్పెషల్లీ ఈ సురేష్ ఆచూకీ కోసం అయితే పోలీసులు ముమ్మర గాలింపు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా పన్నెండు బృందాలు సురేష్ కోసం ప్రస్తుతము గాలింపు చర్యలు చేపడుతున్నారు. ముఖ్యంగా ఏంటి అంటే ఈ మైనర్ బాలిక దర్శిని హత్య చేసిన తర్వాత పరారయ్యే సమయంలో ఆ బ్లాక్ కలర్ ఆ ట్రాక్ వేసుకుని, అదేవిధంగా షర్ట్ బ్రౌన్ కలర్ టైప్లో ఉన్నటువంటి ఒక టీ షర్ట్ వేసుకున్నటువంటిది హత్య చేయడానికి ముందు తను వస్తూ ఉండగా బైక్ మీద ఒక ఫోటోనైతే రిలీజ్ చేశారు. అదేవిధంగా వివిధ రూపాల్లో ఉన్నటువంటి తన ఓల్డ్ ఫొటోస్ అన్నింటినీ కూడా సేకరించి పోలీసులు అయితే రిలీజ్ చేసినటువంటిది అయితే ఉంది. అదేవిధంగా తను పరారీ అవుతున్నటువంటి సమయంలో, హత్య చేసిన తర్వాత పరారీ అవుతున్న సమయంలో Full hands black T shirt, అదేవిధంగా బ్లాక్ కలర్ ట్రాక్ వేసుకుని పరారీ అయ్యాడు. ఈ దుస్తులు ఎవరికన్నా కనిపించినా ఈ ఫోటోల్లో ఐడెంటిఫై చేసినటువంటి వ్యక్తి మీకు ఎవరికన్నా కూడా పోలీసులకు సమాచారం ఇవ్వాలంటూ పోలీసులు ఆ కొన్ని ఫోన్ నెంబర్స్ అయితే ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. Nine double four zero seven nine six zero eight four, nine double four zero seven nine six one zero eight, nine double four zero nine zero four double two nine, seven three eight two six two double five three one. ఇలా ఈ నాలుగు ఫోన్ నెంబర్లు పోలీసు శాఖకు సంబంధించి అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి పోలీసుల ఫోన్ నెంబర్లు అయితే ఇచ్చారు. ఎవరికి ఆచూకీ తెలిసినా నిందితుడికి సంబంధించినటువంటి డీటెయిల్స్ దగ్గర పోలికలు ఉన్నా కూడా ఖచ్చితంగా అతని వివరాలను పోలీసులకి తెలియజేయాలంటూ ఆ పోలీసులు అయితే ఒక ప్రకటన ఇవ్వడం అయితే జరిగింది. దీంతో అతని కోసం పోలీ పోలీసులు ముమ్మర గాలింపు చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ హత్య జరిగినటువంటి ఏరియాకి ఆ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత నివాసం ఉండే ప్లేస్కి దాదాపుగా ఇరవై కిలోమీటర్ల వ్యవధి మాత్రమే ఉంటుంది. సో అటు హోంమంత్రి మీద, జిల్లా ఎస్పీ మీద, అదేవిధంగా అనకాపల్లి జిల్లా యంత్రాంగం మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి సురేష్ను పట్టుకున్నారా లేదంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అదే లోకేష్లు కూడా దీని మీద ఎంక్వైరీ చేసినట్లుగా స్వయాన వంగలపూడి అనిత హోంమంత్రి తెలియజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దశల వారీగా ముందస్తుగా ఎనిమిది బృందాలతో ఒక టీంను అయితే ఏర్పాటు చేసి సురేష్ కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టినటువంటి పోలీసులు తర్వాత అదనంగా ఒక స్పెషల్ టీంతో మొత్తం తొమ్మిది టీములు వేశారు.
రైట్.
నిన్న ఆ తొమ్మిది టీములకి మరొక మూడు టీములు యాడ్ చేసి పన్నెండు టీములతో ముమ్మర గాలింపు చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.